లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో 20% ఆదా చేసుకోవచ్చు.
ఆ పోలీసుతో మీరు వాగ్వాదం చేసుకోవడం జరిగింది. వాళ్ళు వచ్చి అక్కడ అసలు ఏం జరిగిందమ్మా ఆ టైంలో అక్కడ?
రోజులాగానే వెళ్ళాము. వెళ్ళేటప్పటికి అందరూ దించుతున్నారు అప్పుడే. కానీ మమ్మల్ని కొంచెం బండి ఆపడం జరిగింది, దింపనివ్వలేదు సామాను. వచ్చేసినాక అప్పుడు ఈ లోపలేమో బాబుని కొట్టి తీసుకెళ్తే తీసుకెళ్లారు, కొట్టకుండా కూడా తీసుకెళ్తే బాగుండేది
అసలు మీరు అనుకున్నారా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి 24 గంటలు స్పందిస్తాడని చెప్పి మీరు అనుకున్నారా అసలు అక్కడ దాకా వెళ్తున్నా?
అనుకోలే. ఆయన దేవుడు కాబట్టే స్పందించారు. ఆయన
సరే, ఈ వీడియో మనకి రేవంత్ రెడ్డి గారు చూస్తూ ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పాలంటే ఏం చెప్తారు?
ఆయనకి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. నేను ఉన్నంత వరకు అయితే రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయితే మీరే ఎప్పుడు ఉండాలని కోరుకుంటా నేనైతే.
ఓకే, మీ దగ్గరకు వచ్చి స్వయంగా మీరు ఆ పెట్టే ఫుడ్ కూడా తను టేస్ట్ చేసా అని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
అది కూడా అన్న దానికి కూడా ఇంకా సంతోషంగా ఉంది.
అమ్మ నమస్తే.
నమస్తే.
సో సంతోషంగా ఉన్నారా?
చాలా అంటే చాలా, చాలా అంటే చాలా సంతోషంగా ఉంది.
సో మొన్ననే మనం మాట్లాడినాము. సో అదే రోజు సాయంత్రం, అదే రోజు మధ్యాహ్నం కూడా ఆ పోలీసుతో మీరు వాగ్వాదం చేసుకోవడం జరిగింది. వాళ్ళు వచ్చి అక్కడ అసలు ఏం జరిగిందమ్మా ఆ టైంలో అక్కడ?
అంటే రోజులాగానే వెళ్ళాము. వెళ్ళేటప్పటికి అందరూ దించుతున్నారు అప్పుడే. కానీ మమ్మల్ని కొంచెం బండి ఆపడం జరిగింది, దింపనివ్వలేదు సామాను. మీ బండి సీజ్ అయిందని చెప్పి తీసుకెళ్ళిపోయారు.
సో అప్పుడు పోలీస్ వాళ్ళతో కూడా మీరు మాట్లాడుతున్నప్పుడు ఆ పక్కనే మీడియా ఉంటే కొన్ని మేము బాధాకరమైన మాటలు విన్నాం మేము. సో మమ్మల్ని ఈ స్థాయి ఇంత పెద్ద చేసింది కూడా మీరే, మరి ఇప్పుడు మాకు ఏమి దిక్కు, మాకు సొల్యూషన్ కావాలి అంటూ కూడా నువ్వు కొంతమంది మీడియా వాళ్ళని అడగడం జరిగింది.
అంటే మీకు కూడా చెప్పాను కదా, మీరు ఎన్నిసార్లు అడిగినా కానీ నానా వద్దు నాన్న తీయొద్దు నాన్న అని ఎన్నిసార్లు తీస్తా ఆంటీ ఆంటీ అని అడిగినా కానీ చెప్పాను కదా, చాలా మందికి చెప్పాను తీయొద్దు తీయొద్దు అని.
అవును.
అది ఆ బాబు కూడా చెప్పాను, నాన్న ఆంటీ ఆంటీ అని బంతలా బతిమలాడగానే నాన్న ప్లీజ్ నాన్న తీయొద్దు నాన్న, ఇది ఫుడ్ రోడ్ సైడ్ ఫుడ్ నాన్న, ఇది దీనివల్ల మళ్ళీ ఇదవుతుంది, వద్దు నాన్న తీయొద్దు అని ప్రతి ఒక్కరికి అదే చెప్పాను కదా.
అవును.
అది అట్లానే అంటే అది పబ్లిక్కే చెప్పారు. అది అంటే మీడియా వల్ల ఎంత మంచి ఉందో అంత చెడు ఉంది, అంటే దాని గురించి లోతులైతే మాకైతే తెలీదు. అప్పుడు పబ్లిక్ చెప్పారు దానివల్ల మంచిగా ఉంటది ఇంకా ఎట్లా కూడా అన్నారు వాళ్ళ, అయితే పైకి తీసుకెళ్తారు లేకపోతే కింద పడేస్తారు అని చెప్పారు.
<laughs>
అంటే పబ్లిక్ చెప్పారు, అంటే అదేంటనేది మాకు తెలీదు.
ఓకే.
ఏదో నేనైతే ఎవరిని తీయమని అయితే నేను చెప్పలేదు కదా.
అవును.
మళ్ళీ డబ్బులు ఇచ్చి తీయించుకున్నానని కూడా నా మీద ఇట్లా కంప్లైంట్ లో ఇవ్వడం జరిగిందంట.
అవును. అంటే kumari aunty దగ్గర వీడియో తీయాలంటే 2000, 3000, 5000 ఇస్తేనే ఆంటీ వీడియో ఇస్తుందని చెప్పి కూడా గతంలో మనం వార్తలు విన్నాం.
అట్లా అని కంప్లైంట్ కూడా ఇచ్చారంట
ఇక్కడ పోలీస్ స్టేషన్ లో.
అని చెప్పారంట. అంటే ట్రాఫిక్ పోలీస్ వాళ్ళకి ఇప్పుడు ఆవిడ వల్ల మాకు ఇబ్బంది అవుతుంది, ఆవిడ వల్ల మా ఇది పోద్ది అని చెప్పి అలాగే చెప్పడం జరిగిందంట. దాంతో ఇక వాళ్ళు పోలీసు వాళ్ళు అయితే నిన్న మాకు అదే చెప్పారు, ఇదిగా అని చెప్పి.
ఉమ్,
సార్ ఇది చాలా అన్యాయం సార్, అందరితో పాటు నేను నన్ను ఒక్కదాన్ని అలా చేయొద్దు సార్, ప్లీజ్ సార్. సరే ఏదన్నా ఉంటే ఎస్ఐ గారితో మాట్లాడుకోమన్నారు, అదే సిఐ గారితో.
ఉమ్,
అంటే సాయంత్రం వెళ్ళి మాట్లాడతాము, ఇప్పుడు ఈ పూట కొంచెం ఫుడ్ దింపుకొని ఇవ్వండి సార్ అని బతిమలాడాను.
ఉమ్,
అప్పుడు అందరూ మీడియా మొత్తం నా వెనకాలే ఉన్నారు, అంతమంది ఎందుకు వచ్చారో కూడా తెలియదు నాకు.
ఉమ్, ఉమ్,
ఇంకా అట్లా అన్నాక వాళ్ళకు కూడా చెప్పాను తీసేటప్పుడు, నాన్న ఇది స్ట్రీట్ ఫుడ్ నాన్న, రోడ్ సైడ్ తీయొద్దు నాన్న, ఏంటి నాన్న అని కూడా నేను అన్నా.
ఉమ్.
ఇది ఇట్లా అనేటప్పటికి కూడా ఇంకా అప్పుడు ఇంకా పబ్లిక్ అయితే అప్పటికే మీరు విన్నారు కదా నిన్న, చూసారు కదా అక్కడ ఏం జరిగింది అనేది.
అవునవును. ఆ, ఉమ్,
పబ్లిక్ ఏమన్నారు, అట్లా ఎందుకు ఆపనివ్వట్లేదు ఎదిగా అంటే మీరు అందరూ వెళ్ళి మేము వెళ్ళి పోలీసులకి ఎదురు నిలబడతామని అంటే కూడా నేను ఏం చెప్పాను, నాన్న గొడవలు పడొద్దు, గొడవలతో ఏది అవ్వదు, దేవుడు ఉన్నాడు, నేను నమ్మిన మీరందరూ ఉన్నారు, దేవుడు ఉన్నాడు నాకు.
అవును. ఉమ్,
కానీ అట్లా చెప్పానంటే బతిమలాడుకోవాలి కానీ అట్లా ఇది చేయకూడదు కదా అని చెప్పి సార్ వాళ్ళని బతిమలాడుకుందాం నాన్న, అట్లా చేయొద్దు నాన్న అని చెప్పి వాళ్ళకి చెప్పాను కదా, మీరు విన్నారు కదా.
ఉమ్. అవును, అంటే మీరు పోలీస్ స్టేషన్ పోయి పోలీసులను బతిలాడారు.
ఆహా, అక్కడనే బతిమలాడాను.
అవును, దాని తర్వాత కూడా మీ బండి సీజ్ చేసారు.
బతిమలాడినా కానీ బతిమలాడినాక ఒక పెద్ద ఆయన ఉన్నారు కదా, దాంట్లో పేర్లు నాకు తెలియదు, పెద్ద ఆయన
సిఐ.
ఆ పోలీస్ వాళ్ళు కొంచెం పెద్ద ఆయన ఉన్నారు కదా పోలీస్ వాళ్ళు, ఆ పెద్ద ఆయన సార్ పేరు తెలియదు, ఆ పెద్ద సారు పాపం సరే దింపుకొని తొందరగా దింపుకో అమ్మా అన్నారు పాపం. అన్నాక సరే అని చెప్పి నేను ఇక లోపలికి వెళ్ళాలి, దింపుతారు కదా అని అనేటప్పటికి నేను వెళ్తే మళ్ళీ వెనకాల వచ్చేసారు మీరందరూ.
అవును. ఉమ్.
వచ్చేసినాక అప్పుడు ఈ లోపలేమో బాబుని కొట్టి వ్యాన్ తీసుకెళ్ళిపోయారంట, అలా గుంజి వ్యాన్ తీసుకెళ్లారట.
బాబుని పోలీసు వాళ్ళు కొట్టారా? ఉమ్, ఓకే.
ఇంకప్పుడు బాధ అనిపించింది, అదైతే తెలియదు నాకు. ఇక అంకుల్ కొంచెం దానికే రియాక్ట్ అయ్యారు కొంచెం ఎక్కువగా, అదప్పుడు నాకు తెలీదు.
ఉమ్, అవును. ఉమ్,
కాకపోతే ఇక ఏంటంటే తీసుకెళ్తే తీసుకెళ్లారు, కొట్టకుండా కూడా తీసుకెళ్తే బాగుండేది.
అవును.
ఇక అది కొంచెం ఇది అనిపించింది. తర్వాత ఇక అందరూ ఇట్లా అన్నాక ఇక బండి ఎప్పుడైతే వ్యాన్ వేసుకెళ్ళిపోయారో అందరూ సరే అడుగుదామని చెప్పి వెళ్తే కూడా వాళ్ళు నీ వల్ల ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుంది, నీ ఒకదాని మీద మిగతా వాళ్ళందరూ కూడా సఫర్ అవుతున్నారు అని మాకు కంప్లైంట్ వచ్చింది నీ మీద, వాళ్ళందరూ మొత్తుకుంటున్నారు అది ఇది అని చెప్పి, డబ్బులు ఇచ్చి నువ్వు తీయించుకుంటావు ఏంటి అది ఇది అని చెప్పి చెప్పారట.
ఉమ్,
నేను డబ్బులు ఇచ్చి తీయించుకున్నానని, నేను ఎవరికి డబ్బులు ఇచ్చేది నేను తీయించుకోలేదు, అలా ఇది కూడా లేదు.
ఉమ్, ఉమ్,
అప్పుడు పబ్లిక్ కూడా అన్నారు, మా కుమారి ఇంటికి లేకపోతే ఇక్కడ ఫుడ్ ఏవి నడవు నడవనీయము అది కూడా అన్నారు.
ఉమ్,
కానీ అది తప్పు కదా, అలా అనొద్దు.
ఉమ్.
నా పబ్లిక్ అయితే అదే చెప్తాను. అది నాకు
అవునమ్మా, అంటే ఈ రోజు కూడా నేను అదే స్పాట్కి వెళ్ళినా నేను. సో మీరు ఎక్కడైతే ఫుడ్ పెడతారో అక్కడ చాలా మంది వచ్చారు. కుమార్ అంటే ఫుడ్ లేదని చెప్పి అక్కడ వెతుకుతున్నారు. ఆంటీ అంటే మాట్లాడేసిన.
అదే మీరందరూ విన్నారు కదా, మీరందరూ తీసారు కదా వాళ్ళు అన్నప్పుడు.
ఉమ్. అవును, ఆంటీని మేము మస్తు మిస్ అవుతున్నాము, ఆంటీ కోసం బయట నుంచి వచ్చినాము, ఆంటీ ఫుడ్ ని మిస్ అవుతున్నాము అని చెప్పి చాలా మంది అంటున్నారు అక్కడ.
అవును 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 అవును. మళ్ళీ అన్నారు, ఇది కూడా అన్నారు కదా, మా ఆంటీ మీరేం టెన్షన్ పడొద్దు, రామరాజ్యం వచ్చింది, రాముడు వచ్చాడు, మనకి మీకు ఎలాంటి అన్యాయం జరగదు, మీకు మంచి జరుగుద్ది, మేమందరం ఉన్నాము అని అలా అన్నారు కదా.
ఉమ్. ఆ. ఉమ్.
అది నిజంగా నిజమైంది.
ఆ.
దేవుడు ఉన్నాడు కాబట్టి 24 గంటల్లో మళ్ళీ దేవుడు దారి చూపించారు.
అంటే దేవుడు ఉన్నాడు అని చెప్పి మీరు చెప్తున్నారు కదా, సో ఆ దేవుడు ఎవరు?
ఇంకెవరు, మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు.
రేవంత్ రెడ్డి గారు. అసలు మీరు అనుకున్నారా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి 24 గంటలు స్పందిస్తాడని చెప్పి మీరు అనుకున్నారా? అసలు అక్కడ దాకా వెళ్తుందని?
అనుకోలే, ఆయన దేవుడు కాబట్టే స్పందించారు. ఆయన దేవుడే, నిజంగా దేవుడు.
రేవంత్ రెడ్డి గారు. సరే, ఈ వీడియో మనకి రేవంత్ రెడ్డి గారు చూస్తూ ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పాలంటే ఏం చెప్తారు?
అవును దేవుడు. ఆయనకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. నేను ఉన్నంత వరకు అయితే రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయితే మీరే ఎప్పుడు ఉండాలని కోరుకుంటా నేనైతే.
ఓకే. సో అమ్మ, గతంలో కూడా మీరు ఒక ఇంటర్వ్యూలలో కూడా జగనన్న పాలనలో నాకు ఇల్లు వచ్చిందని చెప్పి కూడా కొన్ని మాటలు మాట్లాడారు. సో ఆ సమయంలో కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ట్వీట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు నాయుడు కలిసి ఆడుతున్న నాటకము కావాలని చెప్పి కుమారి ఆంటీని అక్కడ షాప్ చేయడానికి ఈ రెండు పార్టీలు కలిసి ప్రయత్నం చేస్తున్నాయని చెప్పి కూడా ఆ వైసీపీ వాళ్ళు ట్విట్టర్ ద్వారా మనకి వాళ్ళు మెసేజ్ చేయడం జరిగింది. సో దీన్ని మీరు ఏమంటారు?
తెలీదు. అది ఇప్పుడు మీరందరూ వచ్చి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇలా అడుగుతుంటేనే మాకు తెలిసింది. అది కూడా మన ముఖ్యమంత్రి గారు రేవంత్ గారు కూడా మనకి ఇట్లా పెట్టింది కూడా మాకు ఎవరో చెప్తేనే తెలిసింది. ఇట్లా పెట్టారు ఇట్లా అని ఫోన్ చేస్తేనే అది మళ్ళీ మా బాబుకు పంపించారట. అది ఫోన్ లో పంపిస్తే అప్పుడు బాబు వచ్చి దబా దబా చూపించాడు. చూపించగానే అసలు మాకైతే అసలు ఆనందంతో కన్నీళ్ళు వచ్చేసినాయి. మా ఆయనకి నాకు ఇద్దరికి అయితే మామూలు కాదు అసలు. నిజంగా మా దృష్టిలో అయితే మా ఇంటి దేవుడైతే రేవంత్ రెడ్డి సారు. మీకు ఎప్పుడు మేము ఉన్నంత వరకు అయితే, మా ప్రాణం ఉన్నంత వరకు అయితే మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోము, మీరే మా దేవుడు.
అంటే కొన్ని రోజుల్లోనే మీ దగ్గరకు వచ్చి స్వయంగా మీరు ఆ పెట్టే ఫుడ్ కూడా తను టేస్ట్ చేసా అని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
అది కూడా దానికి కూడా ఇంకా సంతోషంగా ఉంది. ఇంకా అంటే ఇంకా. కానీ తర్వాత కూడా ఇక్కడ వాళ్ళందరూ చెప్పారు, ఆయన చాలా మంచివారు, మీరు వీడియో తీస్తుండగానే కూడా నా దగ్గరికి వచ్చారు కదా అందరూ, వచ్చి అందరూ అంటున్నారు కదా ఆయన చాలా మంచివారు, అసలు ఫ్రెండ్లీగా ఉంటారు ఎవరితోటైనా సరే, ఏదో అంటారు, మీరు ఎంతో అదృష్టం చేసుకున్నారు ఆయన ఇంతేను కదా, ఆయన అసలు ఆయన నేచరే అంతంట, ఎవరైనా సరే ఇదిగా ఉండరట, అంటే హెల్ప్ చేస్తారంట ఎవరికైనా సరే అని చెప్పి ఇక్కడ వాళ్ళందరూ వచ్చి చెప్పారు.
అవును, చాలా మంది సంతోషం అనిపించింది.
చాలా అంటే సంతోషం.
దీనిపై మీరేమంటారు? వైఎస్ఆర్సీపీ ట్వీట్ పై ఏమంటారు? అంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కలిసి అక్కడ నుంచి షాప్ తీసేపించారని చెప్పి కూడా ట్వీట్ చేయడం జరిగింది. వైసీపీ వాళ్ళు స్వయంగా అఫీషియల్ పేజ్ అది, అక్కడ నుంచి ట్వీట్ రావడం జరిగింది మనకి.
అంటే తెలీదు అది ఇదిగా అంటే అది అంటే కోటి రూపాయలు ఉంది నాకు మా పేరు మీద, అదే అదే ప్లాట్ ఉంది, కోటి రూపాయలు ప్లాట్ ఉంది, మళ్ళీ బెంచ్ కార్ ఉంది అని చెప్పి పెట్టారట, దీంట్లో పెట్టారట.
అవును, సోషల్ మీడియాలో పెట్టినట్టు.
దాని గురించి మీ మీడియా వాళ్ళే అడిగారు, ఒకళ్ళు ఎవరో పేరు తెలియదు నాకు, అడిగారు.
అవును.
అడిగితే అప్పుడు చెప్పాను, నా పేరు మీద అయితే ఏమి అంటే ఏమీ లేవు, నా ఆధార్ కార్డ్ నెంబర్ కూడా ఇస్తాను, తీసుకుని మీరు చెక్ చేసుకోండి.
అవును.
నా పేరు మీద ఉన్న ఆస్తి అంటే మొన్న రీసెంట్ గా మొన్న నవంబర్ లో వచ్చింది నాకు, అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అట్లా ఇచ్చారు కదా, అది వచ్చింది నాకు.
అవును. సో అలా పేరు చెప్పగానే ఈ ఇద్దరు కలిసి అలా లేకుండా చేశారు అని చెప్పి అంటున్నారు వాళ్ళు.
అది దానికి మరి అంటే నా పేరు మీద ఉన్నదైతే అదే, నాకు పేరు మీద ఉన్నదైతే ఆస్తి.
సో అంటే ఆ kumari aunty వైరల్ అయిన తర్వాత కూడా చాలా సంపాదించింది అంటే మనం ఒకరు ఎదుగుతుంటే శత్రువులు కూడా ఎక్కువ మంది ఉంటారు. అంటే మీకే మీ నమ్ముకున్న వాళ్ళు వెన్నుపోటు వచ్చారు అనుకోవచ్చా?
అది ఎప్పుడు ఒకరిని బ్లేమ్ చేయకూడదు నాన్న, బ్లేమ్ చేయకూడదు. అది నిజమెంతో వాస్తవం ఎంతో కూడా మనకు తెలియదు. కానీ నిన్న పోలీస్ వాళ్ళు అంటమైతే అలా అన్నారు, కానీ అలా అన్నా నేను ఎవరినైతే ఏం అనలేదు. ఎందుకంటే నేను అందరూ బతకాలి, అందరిలో నేను ఉండాలని కోరుకునే మనస్తత్వం నాది. అది అన్నప్పుడు
అంటే పక్కన వాళ్ళు ఏదైనా మీ గురించి మాట్లాడుతున్నప్పుడు, ఎందుకంటే మీరు గతంలో నుంచి కూడా అక్కడ వర్క్ చేస్తున్నారు కాబట్టి, సో వాళ్ళు ఎప్పుడన్నా మీ గురించి మాట్లాడే మాటలు మీరు వినడం జరుగుతుందా? ఎందుకంటే పక్కనే షాప్స్ ఉంటాయి కాబట్టి.
అవి అంత ఇదికి వెళ్ళకూడదు నాన్న. ఎందుకంటే అదే చెప్తున్నా కదా, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని అనుకుంటాం మొత్తం ఎవరైనా సరే.
అంటే ఇంకోటి నేను అడుగుతున్నా, ఎందుకంటే చాలా మందికి ఉన్న మహిళ క్వశ్చన్ నేను అడుగుతున్నా. సో ఆంటీ బాగానే సంపాదిస్తుంది, బాగానే పైసలు వస్తున్నాయి కదా, మరి అక్కడే పెట్టడం ఎందుకు, వేరే దగ్గర ఎలాగో ఫేమస్ అయింది కదా, వేరే దగ్గర పెడితే అయిపోతుంది కదా అని చెప్పి కూడా కొంతమంది అనుకుంటున్నారు. వాళ్ళకి మీరేం సమాధానం ఇద్దాం అనుకుంటున్నారు?
ఇదిగో కోటి రూపాయలు ఇల్లు ఉంది నాకు, అదే ఫ్లాట్ ఉంది అన్నట్టు ఉంది ఇది కూడా.
అంతే అంటావా?
అంతే ఇక అది చూసారు కదా మీరు అది.
అంటే వాళ్ళు ఏమన్నారు అంటే ఎలాగో ఫేమస్ అయింది కదా, ఆ స్పాట్ లో డిస్టర్బెన్స్ కాకుండా వేరే ఎక్కడన్నా ఆ గ్రౌండ్ లో పెట్టుకున్నా కూడా kumari aunty బిజినెస్ బాగానే రన్ అవుతుంది కదా అని చెప్పి కూడా కొంతమంది అంటున్నారు.
దానికి స్తోమత ఉండాలి కదా, లేకపోతే ఇంకొకళ్ళు అయితే అదే అది కూడా అన్నారు, పబ్లిక్ అన్నారు ఇది కూడా నన్ను. అంటే మీరున్న ప్లేస్ లో అయితే ఇంకొకళ్ళు ఉంటే గనక నిజంగా అంటే ఇంకో చోటన మీకున్న అంటే మీకున్న అది పబ్లిక్ అంటే తినటానికి వస్తున్నారు కదా, అట్లా ఉన్నదానికి మీరు ఇంకా పెద్దగా ఇంకొకళ్ళు అయితే పెద్దగా పెట్టేవాళ్ళు అని చెప్పి కూడా అన్నారు. కానీ మనం అంటే మనకు తెలుసు అది నా స్తోమత అనేది నాకు తెలుసు, అది అది వాళ్ళకి తెలియదు కదా.
అవును. సో అంటే డైలీ మీరు ఆ రొటీన్ అయిపోయింది అంటే ఫుడ్ వండుతారు, తీసుకుపోయి అక్కడ పెడతారు, చాలా మంది క్రౌడ్ వచ్చి తింటారు. సో ఈ రోజు పొద్దున్న నుంచి మీరు ఇంట్లోనే ఉన్నారు. సో మిస్ అయినారా అవన్నీ?
మిస్ అయినారా అంటే ఇగో పొద్దున్న నుంచి అంటే మీరందరూ ఇప్పుడు ఎంత మంది వచ్చారు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, పొద్దున్న నుంచి ఇప్పుడు వరకు ఉంటూనే ఉన్నారా? 5 minutes 5 minutes అంటున్నారా?
అవును అవును.
అది ఇంకా అట్లానే ఇక ఏం చెప్పాలి?
<laughs> అట్లా అవుతుందా? సరే, మీరు నిన్న నుంచి ఫుల్ టెన్షన్ లో ఉన్నట్టున్నారు. సో మొత్తానికైతే ఒక మంచి గుడ్ న్యూస్ విన్నారు. ఒకసారి ఆ డైలాగ్ చెప్తే జనాలు అందరూ సంతోషపడతారు. ఎందుకంటే మళ్ళీ మా ఆంటీ యాక్టివ్ అయిపోయింది. సో చాలా మంది kumari aunty బాధపడుతుంది అని చెప్పి కూడా చాలా చూస్తున్నాం. సో ఇప్పుడు kumari aunty సంతోషంగానే ఉంది అని చెప్పడానికి ఆ డైలాగ్ ఒకసారి.
ఏం డైలాగు?
ఆ లివర్ డైలాగ్.
నేను చెప్పను. ఆ రెండు లెవెల్ నన్ను ఇక్కడ దాకా తీసుకొని నేనేం చెప్పను.
kumari aunty అంటే రెండు స్టేట్స్ కాదు, ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా స్పందిస్తుంది ఇప్పుడు మిమ్మల్ని. ఆ సంతోషంలో ఒకసారి వ్యూయర్స్ కోసం.
రామరాజ్యం వచ్చిందని చెప్తాను. రామరాజ్యం వచ్చింది. మన రామరాజ్యంలో రాముడు ఎవరో కాదు, మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ప్లీజ్ దయచేసి అందరూ ఆయనకి సపోర్ట్ చేయాలి. ఇలాంటి పాలన మనకి ఎప్పుడు ఉండాలి అని కోరుకుంటున్నాను నేను.
రైట్ అమ్మా, thank you అమ్మా, thank you so much. ఎంత బిజీలు ఉన్నా కూడా సో ఒకరి తర్వాత ఒకరికి ఇంటర్వ్యూలు ఇస్తున్నాం. సో thank you మా.
Thank you నాన్న.
రైట్ రైట్ వ్యూయర్స్, చూసాం కదా ఆ kumari aunty ఇంటర్వ్యూస్. పక్కన వాళ్ళు ఎవరు ఏమనుకున్నా సరే తను నేను వెళ్ళే దారిలో నేను వెళ్తాననే చెప్తుంది. సో నేను ఏదైతే అనుకున్నా అసలు ఫస్ట్ నేను అనుకోలేదు, ఎందుకంటే 24 గంటల్లో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందిస్తాడని చెప్పి కూడా నేను అనుకోలేదని చెప్పి కూడా తను మనతో షేర్ చేసిన విషయం మనం.